హలో KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు డాక్టర్ కోయి కోటేశ్వరరావు విరచిత నివాళి రచనగా ప్రజాపద్యకవి మల్లవరపు జాన్ తొంభై ఎనిమిదవ జయంతి నివాళి అనే అంశాన్ని ఇప్పుడు మీ KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. ప్రజాపద్య కవి మల్లవరపు జాన్ తొంభై ఎనిమిదవ జయంతి నివాళి ఇక వినండి. పద్యకవుల్లో ప్రజాకవి మల్లవరపు జాన్. ఆధునిక సాహిత్యంలో ప్రజా చైతన్యానికి పట్టుగొమ్మగా నిలిచే పద్య కవిత్వం రాసిన విశిష్ట కవి మల్లవరపు జాన్. మధుర కవిగా తెలుగునాట ప్రసిద్ధికెక్కిన జాన్ నాలుగు దశాబ్దాల పాటు అవిచ్ఛిన్నంగా సాహిత్య సేద్యం చేసి పద్య కవిత్వానికి వినూత్న జవజీవాలను అందించాడు. జాన్ పేరు ఈ తరం వచన కవులకు పెద్దగా పరిచయం లేకపోవచ్చు. కానీ జాషువానంతర పద్య కవులకు మాత్రం నులివెచ్చని జొన్న రొట్టెలాంటి ఆయన పద్యం అత్యంత ప్రీతిపాత్రమైనది. మల్లవరపు జాన్ ప్రకాశం జిల్లా చీమకుర్తి పట్టణంలో పంతొమ్మిది వందల ఇరవై ఏడు జనవరి ఇరవై రెండున మాదిగ సామాజిక వర్గానికి చెందిన దావీదు రత్నమ్మ దంపతులకు జన్మించాడు. అంటరానితనం, పేదరికం కారణంగా అనేక ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొని కఠోరమైన శ్రమతో సంస్కృత ఆంధ్ర భాషా సాహిత్యాలను అధ్యయనం చేసి తెలుగు పండితునిగా, పద్యకవిగా ఎదిగి తెలుగు జాతికి విశేషమైన సేవలందించాడు. విశ్వప్రకాశం, అతుకుల బ్రతుకులు, క్రాంతిరేఖలు, చిరస్మరణీయులు, భావ విపంచి మొదలగు పద్యకావ్యాలతో ఆధునిక కవిత్వంలో జాన్ సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నాడు. మల్లవరపు జాన్ కావ్యాలను పరిశీలించమని తుమ్మల సీతారామమూర్తి రసహృదయులైన భాషాభిమానులకు హితవు పలికాడు. పురుషుల్ చేసిన పుణ్యమెట్టిదియో ఎప్పుడున్ మానభంగాలకున్ గురి అయిపోయిన జాడలేదు అని స్త్రీవాదిలా కన్నెర్ర చేశాడు. ఛందోబద్ధ బందోబస్తుల రహదారుల్లో జాన్ ప్రజా సమస్యల కేంద్రంగా శక్తివంతమైన పద్య కవిత్వం రాశాడు. అభ్యుదయ కవితా ప్రభంజనం తీరం దాటుతున్న సాహిత్య సంక్షోభంలో రచయితగా రంగప్రవేశం చేసిన మల్లవరపు జాన్ అస్తిత్వ ఉద్యమాల సాహిత్య సందర్భంలో కన్నుమూశాడు.
అది రెండు వేల ఆరు. ఈ నలభై ఏళ్లలో సాగిన సామాజిక ఉద్యమాలతో కవికి ప్రత్యక్షంగా సంబంధం లేకపోయినప్పటికీ ఆయా ఉద్యమాల మౌలిక ఆవేశాలు, అవి లేవనెత్తిన ప్రాథమిక ప్రశ్నలు జాన్ కవిత్వంలో సర్వత్రా కనపడతాయి. పురుషులతో సమానంగా సర్వకార్యములు నరిపడి శక్తియుక్తులు నేర్చిన ఆధునిక స్త్రీలను అణచివేయడం సభ్య సమాజానికి సిగ్గుచేటు కలిగించే విషయం అని ఎలుగెత్తి చాటిన మల్లవరపు జాన్ సాహిత్య వ్యక్తిత్వం ఎంతో ఉదాత్తమమైనది. విశ్వమానవాళికి సమతా సందేశాన్ని అందించిన గౌతమ బుద్ధుని సమున్నత మూర్తిమత్వాన్ని జాన్ కవి ఆరాధించాడు. కులీనుల ఇళ్లల్లో కుక్కకు కూడా మనిషి హోదా లభిస్తుందని, కానీ కుల సమాజంలో దళితులకు జీవించే హక్కు లేకుండా పోతుంది అని ఈ దుర్మార్గమైన విషమ పరిస్థితిని రూపుమాపలేని భారతదేశాన్ని చూసి ప్రపంచం పరిహసిస్తుందని మల్లవరపు జాన్ అస్పృశ్యత అనే ఖండికలో నిశితంగా విమర్శించాడు. మాలయతడు నేను మాదిగ కులదుడునను భేదం ఉండునంత దనక కలిసి తిరగలేము కదా కులీనులతోడా ఇంట గెలిచి రచ్చకేగుమయా అంటూ విశ్వప్రకాశంలో అని సూటిగా ఇంటి గుట్టును బయటపెట్టిన జాన్ విలువైన మాటల్ని ఆచరణాత్మకంగా నిజం చెయ్యాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పరరాజన్యులు లేరు, నేడు ప్రజలే పాలించు రాజ్యంబులో తరుగేమున్నది, సర్వహక్కుల సమానత్వం నీ సొమ్మురా తిరిపిమెత్తద వేళ సంఘటిత శక్తిన్ చూప లెమ్ము నీ అరచేతన్ పరిపాలనా చరణ భాగ్యం వెన్నడో దోచే అంటూ విశ్వప్రకాశంలో అంటూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనల వెలుగులో దళితులకు కర్తవ్యాన్ని నూరిపోశాడు జాన్. సంస్కృత భాషా సముద్రాల్ని లంఘించిన పండితోత్తముల మెప్పు కోసం ఆయన పద్యం రాయలేదు. లెక్కకు మిక్కిలి సమస్యలతో సతమతమవుతున్న సగటు మనిషిలో కనువిప్పు కలిగించాలనే ఉత్తమ సంకల్పంతోనే మల్లవరపు జాన్ ప్రయో ప్రయోజనాత్మకమైన పద్య కవిత్వం రాశాడు. అందుకే జాన్ పద్యం గుడిలో తీర్థం వంటిది కాదు, చౌరస్తాలోని చలివేంద్రంలో దొరికే చల్లని మంచినీరు వంటిది. ఆ మంచినీటి తత్వం వల్లనే మల్లవరపు కవిత్వంలో మధురత్వంతో అంతకంటే మించిన సజీవత్వం నిలువెల్లా పరిమళిస్తుంది. సుతిమెత్తని ఎత్తిపొడుపు, మర్యాదపూర్వకమైన మందలింపు, సంభాషణా సిద్ధమైన పద్యధార మొదలైన లక్షణాల వల్ల జాన్ కవిత్వం ఎంతోమంది పాఠకులకు చేరువైంది.
అత్యాధునిక సాహిత్యంలో వచన కవితా రూపానికి సమాంతరంగా పద్యాన్ని కదం తొక్కించి వచన కవుల్లోని ఆధునికతను ఆహ్వానించి జాతీయ అంతర్జాతీయ పరిణామాలకు స్పందిస్తూ ఎప్పటికప్పుడు తాజా కవిత్వాన్ని సృజించిన జాన్ పద్య కవుల్లో ప్రజాకవి. భావంలో ఎంత ఆధునికత ఉన్నా మరింత సమకాలీకత ఉట్టిపడినా పొరపాటున అది పద్య కవిత్వమైతే ఏమాత్రం ఆదరించని రూపలౌల్యం సోకాల్డ్ విమర్శకుల్ని పట్టి పీడిస్తున్నందువల్ల మల్లవరపు జాన్కి తెలుగు సాహిత్యంలో రావలసినంత గుర్తింపు రాలేదు అంటారు డాక్టర్ కోయి కోటేశ్వరరావు. ఈ సందర్భంగా ఆయన అందజేసిన ప్రజా పద్యకవి మల్లవరపు జాన్ తొంభై ఎనిమిదవ జయంతి నివాళి అనే అంశాన్ని వారు అందజేసిన మీదట మన KaNaMoKu కథావచన శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.